తాతగారు ఎంతో ఉపాసన చేసి అమ్మవారిని ప్రతిష్ఠింపజేశారు. ఆయన అనుగ్రహము. మా ఫ్యామిలీలో మెంబర్లు కూడా అందరూ కూడా రీసెర్చ్ స్కాలర్స్. మా ఫాదర్ వచ్చేసి is a reader in physics. అంటే రీడర్ ఇన్ ఫిజిక్స్ అంటే పిహెచ్డి కన్నా the highest degree he has done it in 70s. So ఆ ఫాదర్ సంతతి మేము ప్రొఫెసర్ ఫాదర్ ఫ్యామిలీలో పుట్టినాము. సో మేము చాలా అదృష్టంగా ఫీల్ అవుతున్నాము. మా తాత కూడా ఆర్కిటెక్ట్, చీఫ్ ఆర్కిటెక్ట్. సో మా టెక్నికల్లీ మేము ఈ వంశస్థులు మేము ఈ అమ్మవారిని పూజించుకోవడం వల్ల మా దాంట్లో మాకు మా ఫ్యామిలీలో అందరం కూడా technically very strong, communication wise, knowledge wise, education wise we are very well settled and well established. మాకున్న మంచితనము, మాకున్న మంచి నాలెడ్జ్ మేము ఒక నలుగురికి ఉపయోగపడుతున్నాము. మా తాతగారు ఇది పెట్టినారు గుడి నలుగురికి ఉపయోగపడడానికి. సో ఇక్కడ ఎవరైనా వచ్చి మొక్కుకున్నా కోరికలు నెరవేరుతాయి. ఇంకోటి ఏంటంటే బేసికలీ ఈ ప్రజెంట్ జనరేషన్లో సస్టైన్ కావాలంటే ప్రతి ఒక్కరికి కూడా నాలెడ్జ్ కావాలి. ఆ నాలెడ్జ్ కావాలి అని అంటే ఈ అమ్మవారిని దర్శించుకోవాలి. ఇంకొకటి ఇక్కడ బేసికల్లీ అమ్మవారు ఇచ్చేది ఏంటంటే శ్యామలా స్వరూపిణి లాగా కూడా మేము ఊహిస్తాము. ఎందుకంటే కమ్యూనికేషన్ స్కిల్స్, ఇక్కడ కమ్యూనికేషన్ స్కిల్స్ ఆటోమేటిక్గా లేని వాళ్ళకి చేస్తాయి అన్నమాట. కమ్యూనికేషన్ ఎగ్జాంపుల్ మనము కాళికా పురాణంలో తీసుకుంటే కాళిదాసు మూర్ఖులు ఉంటారు, కాళిదాసు కానీ తెనాలి రామకృష్ణ ఆకతాయి ఉంటాడు. సో వీళ్ళ కసంటిది అమ్మవారిని వీళ్ళు పూజ చేస్తే వీళ్ళు ఎంత విద్వాంసులు పండితులు అయినారు, చరిత్రలు ఉన్నాయన్నమాట. అలాంటి కాళికా అమ్మవారిని మా ముత్తాత గారు ఎస్టాబ్లిష్ చేసి, సో ఎంత రీసెర్చ్ చేసి ఎంతో స్టడీ చేసి 200 మేము ఇప్పుడు 4th generation ఇప్పుడు నేను రన్ చేస్తున్నాను. నెక్స్ట్ జనరేషన్స్ కానీ కూడా అందరూ కూడా ఇది ఒక మంచి మార్గదర్శకం కావాలి, డెవలప్ కావాలి, అందరూ బాగుపడాలి. ఒకటండి, ఇక్కడ వచ్చి అమ్మవారిని పూజ చేసుకోవడం వల్ల కాన్సన్ట్రేషన్ లెవెల్స్ డెవలప్ అవుతాయి, కమ్యూనికేషన్ స్కిల్స్ డెవలప్ అవుతుంది, లైఫ్ మీద what is what అని ఇంట్రెస్ట్ అయితే వస్తుంది. అండ్ మీరు ఇక్కడ కూర్చొని ఆ నవరాత్రులలో 10 రోజులు మీరు పూజలు కానీ చేసి మీరు కోరికలు కోరుకొని ఉంటే మీకు 100% సక్సెస్. తిరిగి సంవత్సరం వచ్చే లోపు మీరే వస్తారు, వచ్చి పూజలు చేయించుకుంటారు, మాకు ఇది జరిగింది అది జరిగింది అని చెప్పి మీరే కంట్రిబ్యూట్ చేస్తారు దేవుడికి, అమ్మవారికి. అంత విశిష్టత ఉంది. చూస్తూ చూస్తూనే అమ్మవారు మీకు ఒక ఎనర్జీ ఇస్తుంది, కాన్సన్ట్రేషన్ లెవెల్స్ పెరుగుతాయి. సో ఇప్పుడున్న టెక్నికల్ స్కిల్స్, ఇప్పుడున్న జనరేషన్స్లో టెక్నికల్లీ, కమ్యూనికేషన్ వైజు, తర్వాత సాఫ్ట్ స్కిల్స్ ఇవన్నీ ఉండాలి. సో ఈ కాళికా అమ్మవారిని పూజించడం వల్ల ఇవన్నీ ఖచ్చితంగా అందరికీ వస్తాయి. ఇది పురాణాలు చెప్పినది, ఇది ఎంతో రీసెర్చ్ చేసి చేసి పెట్టినది. ఇప్పుడు కాళీ అంటే అందరూ అనుకుంటారు ఒక ఫియర్స్ ఫేసు, రూపము, భయము, అది ఇది అన్ని మెడల పురే దండలు, అది ఇది అంత నాలుక ఎలా ఉంటుంది, నల్ల భయంకరంగా ఉంది అంటుంది. కాదు. So the Kali, the empty స్పేస్లో.
Thakshilamedia ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.